నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే మెయిన్గా మనం తేజ వెరైటీస్లో టాప్ వన్ తేజ వెరైటీ గురించి మీకు ఇదివరకు ఒక వీడియో తీశాను. యశస్విన్ అనేది మనకు వీడియో గురించి తీశాను. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ వీడియో వెళ్ళి మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో మనకు రెండు వేల ఇరవై మూడులో మంచి దిగుబడి ఇచ్చిన ఒక బెస్ట్ రకం టాప్ టూ సెగ్మెంట్ మనకు తేజ సెగ్మెంట్లోనే టాప్ టూ రకాన్ని గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఏ సీడ్ ఏది, అది ఏ నెలలో బాగా సెట్ అవుతుంది, ఎంతవరకు మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు సీడ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు కూడా ఇచ్చి నా తరపున ఇచ్చిన వాళ్ళైతే అవుతారనమాట. కాబట్టి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకు ప్రధానంగా బెస్ట్ మనకి రెండు వేల ఇరవై మూడులో మన సాగు చేసిన రైతులు మంచి దిగుబడి వచ్చిన విత్తనాల గురించి కంటిన్యూషన్గా మీకు చెప్తానని చెప్పాను కదా, అదేవిధంగా చెప్తూ వస్తా ఉన్నాను అనమాట. కాబట్టి దాంట్లో వచ్చేసి ఇది కూడా ఒక బెస్ట్ సెగ్మెంట్ అని చెప్పొచ్చు. మనకు తేజ వెరైటీస్లోనూ మంచి దిగుబడి వచ్చింది, మా బాగా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే రైతులు ఈ సీడ్లో వచ్చేసి ప్రధానంగా ఏంటంటే బాగుందని చెప్పినంత మాత్రాన వచ్చే సంవత్సరం మొత్తం దాని మీదే ఎక్కువ శాతం ఆధారపడకండి. ఏదైనా సరే అదొక ఎకరం అదొక ఎకరం అదొక ఎకరం సాగు చేసిన సాగు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతులు తేజ సెగ్మెంట్స్ ఈ సంవత్సరం మంచి డిమాండబుల్గా ఉన్నాయని చెప్పేసి ఆల్మోస్ట్ వాళ్ళందరు రైతులు తేజ మీదనే ఎగబడడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాబట్టి ఆ పొరపాటు అయితే చేయకండి. ఖచ్చితంగా కొద్ది వరకు లావు రకాలు కూడా పెట్టుకోండి, సన్న రకాలు కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఏది మార్కెట్ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు కూడా చెప్పలేము. వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం ఎక్కువ శాతం తేజ అనేది సాగు చేశారనుకోండి, వచ్చే సంవత్సరం కొంచెం లావు రకాలకి డిమాండ్ రావచ్చు, చెప్పలేము. కాబట్టి రైతులు ఈ తప్పు అయితే చేయకండి. ఇప్పుడు ఈ సంవత్సరం డిమాండ్ ఉంది కదా అని చెప్పేసి వచ్చే సంవత్సరం కూడా ఇలానే ఉంటుందని మనం చెప్పలేము. కాబట్టి ఒకే రకమైన సీడ్ ఎప్పుడైనా సరే మీరు తీసుకోకండి. కొంచెం మనకు డిమాండ్ ఉన్నా కూడా వచ్చే సంవత్సరం కూడా కొంచెం లావు రకాలు సాగు చేయండి, కొద్ది వరకు సన్న రకాలు కూడా సాగు చేసుకునే ప్రయత్నం చేస్తే ఏదో ఒకటి మనకు మార్కెట్ మంచిగా ఉంటే మనకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా పర్టికులర్ రైతులు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ తేజ వెరైటీస్లో మనకు టాప్ టూ సెగ్మెంట్లో మనం ఈ సంవత్సరం చెప్పదలుచుకున్న విత్తనం అయితే కనుక మనకు హెవీస్ మా హెవేజ్ వాళ్ళది BLAZE అనమాట. మనకు BLAZE అనే వెరైటీ హెవేజ్ కంపెనీది. అంటే మనకి ఇది ఒక రాశి కంపెనీ. రాశి కంపెనీ అంటే మంచి మల్టీనేషనల్ కంపెనీ అనమాట. మనకు రాశి మనకు కాటన్ సీడ్స్లో ఉంటుంది. ఈ వెజిటేబుల్ సీడ్స్లో వచ్చేసి హెవేజ్ అని చెప్పేసి వస్తుందన్నమాట. BLAZE అనే వెరైటీ ఇది చాలా మంచి వెరైటీ అండి. మనకు మన సబ్స్క్రైబర్స్ చాలామంది రైతులు వేసిన వాళ్ళు ఫీడ్బ్యాక్ మనం చెప్పడం జరిగింది. ఏదైనా సరే నేను ఒకటి రైతులు వేశారంటే ఒక వంద ఒక యాభై మంది రైతులు వేశారంటే ఆల్మోస్ట్ ఆల్ దాంట్లో ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఒక ముప్పై ఐదు శాతం, ఒక యాభై పర్సెంట్లో ముప్పై ఐదు శాతం మనకు పాజిటివిటీ వచ్చిందంటే ఆటోమేటిక్గా చెప్తాం. ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మాత్రం మనము వాళ్ళు చేసే మేనేజ్మెంట్ బట్టో ఏదో ఒక పొరపాట్లను బట్టి అది జరిగి ఉంటుంది. కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే ఒక సీడు వందలో సెవెంటీ పర్సెంట్ బాగా వచ్చిందంటే అది మంచి సీడే. ఇది పర్టికులర్గా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వందకు వంద శాతం ఏది కూడా రాదు. ఇది కూడా <clears throat> మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే మనకు సీడ్ ఎంపిక చేసుకునే దాంట్లోనే మనకు ప్రధానంగా నేల అనేది చాలా ఇంపార్టెంట్, మన మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్, విత్తనం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఈ మూడు రకాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఏదో ఒక సీడ్ బెస్ట్ సీడు చాలామంది రైతులు అడుగుతున్నారు, అన్న ఒక ఎకరానికి నలభై క్వింటాలు వచ్చే సీడు చెప్పానా అని చెప్పేసి అంటున్నారు. ప్రతి ఒక్కటి వస్తుందండి, మంచి దిగుబడి వస్తుంది. కాకపోతే మనం చేసే మేనేజ్మెంట్ ఉంటుంది. ఇంకోటి మనం మనం ఎంచుకున్న నేలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఏదో తేలికపాటి నెలలో, చౌడు నెలలో, ఇసుక నెలలో వేసి <clears throat> చేస్తే కనుక పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఎంత పెట్టుబడి ఎక్కువ పెట్టినా కూడా మనకు <clears throat> నేల స్వభావం సరైనది కాకపోతే ఆటోమేటిక్గా దిగుబడి ఖచ్చితంగా తగ్గుతుంది. ప్రధానమైనది నేల మనకి. కాబట్టి ఖచ్చితంగా నేల అనేది మనకు మంచిగా ఉంటేనే మంచి దిగుబడి అయితే మనం తీయగలుగుతాము. ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతు అయితే <clears throat> ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నేల అనేది మనకు నేల నేల మీద మనకు యాభై పర్సెంట్ ఆధారపడి ఉంటుంది మనకు పంట సాగు విధానం అనేది. ఒక మనకు ట్వంటీ పర్సెంట్ అనేది మనకు రైతు యొక్క మేనేజ్మెంట్ మీద ఉంటుంది. ఒక ముప్పై పర్సెంట్ మనకు విత్తనం పైన ఆధారపడి ఉంటుంది. ఈ మూడు పాయింట్లు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేల ఒకటి స్వభావాన్ని చూసుకోండి, మంచి నేల ఎంపిక చేసుకోండి. తర్వాత మన మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంటే, దానికి తగ్గట్టుగా మనం విత్తనం తీసుకుంటేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతామన్నమాట. ఈ హెవీజ్ కంపెనీ BLAZE వచ్చేసి కనుక చాలా మంచి వెరైటీ అండి. మనకు తేజ సెగ్మెంట్, ప్యూర్ తేజ సెగ్మెంటు, మంచి క్వాలిటీ కాయ అనేది మంచి సైజు కానీ కలరింగ్ కానీ చాలా మంచిగా వచ్చే వెరైటీ అనమాట. సైజు కానీ కాయ కానీ కొద్ది వరకు కాటా మాత్రం కొంచెం తక్కువగానే ఉంటుంది. కాటా అంటే మనకు తూకంలో మాత్రం, కాకపోతే దిగుబడి అయితే చాలా బాగా వస్తుంది మనకు. ఈ నేలల్లో కూడా అన్ని రకాల నేలల్లో యాజ్టీజ్గా బాగా సెట్ అయ్యే వెరైటీ అనే చెప్పొచ్చు. అదే చెప్తున్నా కదా, ఏదైనా సరే కొంచెం మనకు బలమైన నేలలు అయితేనే బాగుంటాయి. <clears throat> ఇది నల్లరేగడి నల్లరేగడి నేలలో కూడా మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఒక బెస్ట్ వెరైటీ మనకు ఈ సంవత్సరంలో మనము టాప్ టూలో తీసుకురావడం మాత్రం దీన్ని జరగ దీన్ని తీసుకురావడం జరిగిందనమాట. హెవీజ్ వాళ్ళది BLAZE అనమాట. చాలా మంచి వెరైటీ. కొన్ని కొద్ది వరకు తాలు శాతం కూడా తక్కువే ఉంది. అంటే మనకి ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా మనకు రైతులు తాలు శాతం తక్కువేనా అంటారు. ఎక్కువ ఏంటంటే మనకు వర్షాలు ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా తాలు అనేది ఎక్కువ వస్తుందండి. ఇంకొక విషయం ఏంటంటే మనకు మనం స్ప్రే చేసే మందులు అంటే త తెగుల మందులు కొంచెం యాస్టీజ్గా తక్కువ స్ప్రే చేసినా కూడా తాలు శాతం ఎక్కువ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని తెగుల మందు బాగా స్ప్రే చేసుకుంటూ ఉండాలి. దాని అదేవిధంగా మనకు వాతావరణం అనేది కూడా మనకు అనుకూలంగా ఉండి వర్షాలు కనుక తక్కువ ఉంటే ఆటోమేటిక్గా తాలు శాతం తక్కువ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొద్ది వరకు తాలు శాతం కూడా బెటరే, తక్కువనే ఉంటుంది. అదేవిధంగా మనకు కొద్ది వరకు ఈ వైరస్ కానీ నల్లి కూడా తాళ చాలా వరకు తట్టుకుంటుంది అనమాట ఈ వెరైటీ వచ్చేది కనుక. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు ప్రధానంగా విల్ట్ని తట్టుకుంటుంది అని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే విల్ట్కి ఈ విత్తనానికి అయితే సంబంధం లేదండి. ఇది ఒక్కటి నాకు తెలిసినంత వరకు అయితే సరే, వేరే వాళ్ళ గురించి మనకు అనవసరం, కానీ నాకు తెలిసినంత వరకు అయితే కనుక విల్ట్కి విత్తనానికి అనేది సంబంధం అయితే లేదు. ఇదొక్కటి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే గుర్తుపెట్టుకోండి. విల్ట్ని తట్టుకుంటుందా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు చాలామంది రైతులు. విల్ట్కి దానికి సంబంధం అయితే లేదు. ఇంకొకటి ఏంటంటే జెమినీ వైరస్, అంటే వైరస్ని తట్టుకుంటుందా అని చెప్పేసి అనుకుంటే కనుక జెమినీ వైరస్ తట్టుకునేటట్టుగా చేసే స్వభావం అయితే ఖచ్చితంగా కంపెనీలకి అయితే ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఆ వైరస్ని తట్టుకునేటట్టుగా రెసిడెన్స్ పవర్ని తయారుగా అయితే చేసి చేయొచ్చు అనమాట. ఆ విధంగా చేస్తే కనుక వైరస్ని కూడా తట్టుకుంటాయి. ఇది కూడా కొద్ది వరకు వైరస్ వైరస్ స్టోర్ అంటే అయితే చెప్పలేను, కానీ వైరస్ని కొద్ది వరకు తట్టుకుంటుంది అనమాట. ఇది విల్ట్కి సంబంధించింది అయితే కనుక విత్తనానికి విల్ట్కి అయితే సంబంధం లేదు. మన భూమిలో ఈ విల్ట్కి సంబంధించిన చెడు బ్యాక్టీరియా కనుక ఎక్కువ ఉంటే విల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. కాబట్టి దానికి సంబంధం లేదు. ఇది మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉన్న వెరైటీ అండి. ఇది మార్కెట్లో కూడా మనకు బయర్స్ కూడా తొందరగా కొనే ప్రయత్నం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇంకొక విషయం ఏంటంటే చాలామంది రైతులు అన్న మీరు <clears throat> నేను చెప్పే ఈ తేజ వెరైటీస్ అన్నీ కూడా మీరు ఒకే కలంలో పోసుకొని ఒకే కుప్పలో ఆరబోసుకోవచ్చు అనమాట. ఇది కూడా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు అంటూ ఉన్నారు, అన్న కొన్ని తేజ సెగ్మెంట్లో ఒక టాప్ ఫైవ్ సీడ్స్ చెప్తామన్నారు కదా, ఆ టాప్ ఫైవ్ సీడ్స్లో మేము సరే అదొక ఎకరం అదొక ఎకరం అదొక ఎకరం సాగు చేసామనుకోండి, తర్వాత మనకు ఆరబోసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి కొంతమంది రైతులు అడగడం జరిగింది మనకు వాట్సాప్ ద్వారా. కాబట్టి నేను చెప్పొచ్చిందంటే నేను చెప్పే ఈ తేజ వెరైటీస్ అన్నీ కూడా మీరు ఒకే కుప్పలో పోసుకోవచ్చు, ఒకే చోట అన్నీ కలిపి కూడా ఆరబోసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇవన్నీ కూడా ప్యూర్లీ తేజ రకాలు, అన్నీ కూడా క్వాలిటీ, కాయ రంగు విషయంలో కానీ సైజు విషయంలో కానీ అన్నీ కూడా మంచి క్వాలిటీగా ఉంటాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, దాని గురించి మీకు ఎలాంటి డోకా అనేది లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా రైతులు అయితే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ తేజ సెగ్మెంట్స్ అన్నీ కూడా మీరు ఒకే కుప్పలో ఆరబోసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా రైతులు తేజ సెగ్మెంట్లో వేయాలనుకుంటే కనుక హెవీజ్ వాళ్ళది BLAZE కూడా ఒక్కసారి ఖచ్చితంగా మీరు లుక్ వేయండి. మీరు సాగు చేసే ఒక నాలుగు ఎకరాల్లో ఒక ఎకరమైనా ఖచ్చితంగా వేసుకోండి. యశస్విని కూడా ఒక ఎకరం ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా మనకు మూడు రకాల సీడ్స్ అయితే తర్వాత కండిషన్కి వస్తాయి, వాటి గురించి కూడా అప్డేట్స్ అయితే తీసుకుంటా ఉన్నాను. కాబట్టి వాటి గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తాను. టాప్ ఫైవ్ అయిపోయిన తర్వాత సెకండ్ పార్ట్ కింద మనకి ఇంకో ఐదు సీళ్ళు, అంటే ఇవి ఐదు సీళ్ళు మీకు దొరకని పక్షాన సెకండ్ ఆప్షన్గా ఐదు సీళ్ళు చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని ఇదే విధంగా ఫాలో అవ్వండి. మీకు కంటిన్యూషన్గా అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. కాబట్టి ఈ సంవత్సరం తేజ సెగ్మెంట్లో వేయాలనుకున్న వాళ్ళు ఇది కూడా ఒక హెవీజ్ వాళ్ళది BLAZE అనేది కూడా ఒక మంచి వెరైటీ అనేది చెప్పొచ్చు. కాబట్టి దీన్ని కూడా ఎంచుకోండి, మంచి దిగుబడి ఖచ్చితంగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి తర్వాత మనకు టాప్ త్రీ సెగ్మెంట్లో ఒక బెస్ట్ తేజ వెరైటీ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. కాబట్టి దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇది కనుక ఈ వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇంకా తోట రైతులకైతే షేర్ చేయండి. Thanks for watching. Thank you very much.